చాలామంది ఏమంటారంటే, ఇలాగైతే చాలా కష్టం బ్రదర్, కొంచెం చూసి చూడనట్టు ఉండాలండి, ప్రతిదానికి ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలంటారేంటి, ఎప్పుడు ఉపవాసం ఉండాలంటారేంటి, ఎప్పుడు ప్రార్థన అంటారేంటి, స్తుతియాగం అంటారేంటి, ఆరాధన అంటారేంటి? ఇలా చాలామంది దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని చూసినప్పుడు అవహేళన చేసేవాళ్ళు కొందరైతే, ఎప్పుడు భక్తి అంటారేంటి బ్రదర్ అని అడిగేవాళ్ళు మరికొందరు. ఈ పాపలోకంలో ఇంత పరిశుద్ధంగా బ్రతకాలంటే ఎలా సాధ్యమండి? మడిగట్టుకొని బ్రతకాలంటే ఎలా సాధ్యమండి? మీ మాటలను కొంచెం మార్చుకోవాలండి. మీరు కొంచెం చూసి చూడనట్టు వెళ్ళాలి. మరి అంత పరిశుద్ధంగా బ్రతకడానికి మనం ఏమన్నా ఆకాశం నుండి విడిపడ్డామా, పరలోకం నుండి దిగి వచ్చామా అని చాలామంది వారికి వారే బుజ్జగించుకొని, ఆ తప్పదులేండి, ఇది శరీరం కదా, చేద్దాంలే అని పాపంలో పోతూ ఉంటారు. సిమిలర్గా క్వశ్చన్ని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి కూడా పరిసయ్యుల్లో కొందరు అడిగారు, ఏమండి యేసుబాబు గారు, ఇది చాలా కష్టం అండి మీరు చెబుతుంది, ఇది అసాధ్యం, మీరు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది రక్షించబడతారు, ఎంతమంది రక్షణలోకి వస్తారండి, ఇది చాలా కష్టం అండి. ఏదో మీరు మంచి వాక్యం చెప్తున్నారు, స్వస్థత చేస్తున్నారు, దేవుని రాజ్యం అంటున్నారని కొంతమందిని వెంబడిస్తున్నాం, కానీ మీరేంటండి బాబు ఇంత నిష్కర్షగా చెప్తున్నారు, ఇది అసాధ్యం అండి అని అన్నారు. అయితే యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఇది మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి అసాధ్యము కాదు అని అన్నారు. చదువుతారండి లూకా సువార్త 18వ అధ్యాయము 26 మరియు 27 వచనాలు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన వాక్యం విన్నప్పుడంట వాళ్ళు అన్నారు, సూది బెజ్జంలోకి వంటైన పోయిద్ది కానీ ధనవంతుడు పరలోక రాజ్యానికి పోడు అని చెబితే ఎట్లాగండి? అంటే ధనవంతులకు పరలోక రాజ్యంలో స్థానం లేదా? ఇంత నిష్కర్షగా మాట్లాడుతున్నారు ఏంటండి మీరు? ఇలా వాక్యం చెప్తానండి పేదోళ్ళే వస్తారు, లేనోళ్లే వస్తారు, ధనవంతులు రారు. ధనవంతులు వస్తేనే కదండి ఈ సువార్త పరిచర్య ఇంకా కొంచెం స్ప్రెడ్ అవుద్ది, కొంచెం విస్తరిస్తుంది, సంఘాలు కట్టబడతాయి, డబ్బున్నోళ్ళుగా రావాలి కదండి అని చాలామంది ఇలా ప్రశ్న వేస్తూ ఉంటారు. సేవకులకు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు ఇంత నిష్కర్షగా పరిశుద్ధంగా బ్రతకాలి అని చెబితే ఎవరు వస్తారండి? అందరూ అపవిత్రంగా బతుకుతుంటే ఇప్పుడు ధనవంతుడు రేపొద్దున మనకు పనికి వస్తాడు అన్నట్లు చాలామంది ఉచిత సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. యేసయ్యను కూడా ఇలానే అన్నారు. ఏమన్నారంటే, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు యేసయ్య, మీరు ఇంత నిష్కర్షగా చెప్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఒక అధికారి యేసయ్య దగ్గరకు వచ్చి అన్నాడు, సద్బోధకుడా, నేను నిత్య జీవం పొందాలన్న ఆశ నాకుంది, అయితే నేను ఏం చెయ్యాలి అని అడిగాడు.
అడగటం మంచి ప్రశ్న అడిగాడు. రెండవది అడగవలసిన వ్యక్తినే అడిగాడు. ఎందుకో తెలుసా? నిత్య జీవం ఇవ్వగలిగిన వాడిని అడిగితేనే నిత్య జీవం ఇవ్వగలడు. దారిని పోయే దానిని అడిగితే మనకు నిత్య జీవం ఇవ్వలేడు. ఎవరిని అడగాలో, ఎవరికి ఈ ప్రశ్న వేయాలో వారికే వేశాడు. ఎవరు అడుగుతున్న దాన్ని ఇవ్వగలడో ఆ వ్యక్తినే అడిగాడు. మంచి వేలోనే వచ్చాడు. కానీ యేసయ్య ఏమన్నాడంటే, నన్ను సత్పురుషుడని మాట్లాడుతున్నావు, దేవుడు తప్ప ఈ లోకంలో సత్పురుషుడు ఎవరు లేడు. సరే, నీకు ఆజ్ఞలన్నీ తెలుసు కదా, వ్యభిచారం చేయొద్దు, నరహత్య చేయొద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకూడదు, ఇవన్నీ నీకు తెలుసు కదా, ఇవన్నీ నువ్వు ఎరుగుదువు కదా అనగానే ఆ అధికారి ఏమన్నాడంటే, అది నేను బాల్యం నుండే చేస్తున్నాను అని అన్నాడు. అంటే ఇతడుకు వాక్యం బాగా తెలుసు, బాల్యము నుండే ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఇతడు వాక్యము తెలిసిన వాడే, రెఫరెన్సులు తెలిసిన వాడే, ప్రవక్తల గ్రంథాల్లో యేసు గురించి ఏమేమి రాశారో ప్రభువు గురించి రాసిన ప్రతి వాక్యము కూడా తెలిసినవాడే, అంటే ఆజ్ఞలను కూడా పాటిస్తున్నవాడే. కానీ యేసయ్య అన్నాడు, నువ్వు మంచిగా చెప్పావు, లెస్సబలికితివి, మంచోడివి. కానీ ఇక్కడ యేసయ్య నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, ఇన్ని ఆజ్ఞలు నువ్వు పాటించగలవా, ఇది ఎట్లా సాధ్యం అని అనలేదు. ఎదురు ప్రశ్న ఇలా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, ఇన్ని ఆజ్ఞలు నువ్వు పాటిస్తున్నావా, ఒక నరుడికి ఇదంతా సాధ్యమేనా అని అనలేదు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, లూకాసువార్త 18వ అధ్యాయము 22వ వచనంలో అంటున్నాడు, యేసు విని, అంటే అతడు చెప్పిన మాటలు పూర్తిగా విన్నాడు. విన్న తర్వాత అన్నాడు, నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది అని అన్నాడు. అదేంటి, ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రతి ఆజ్ఞ ఇంకా నాకు ఒకటి కొదువుగా ఉందా ఏంటి అని అడిగాడు. నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిచ్చేసి నన్ను వెంబడించు అని అన్నాడు. వాడట ఆ మాట విన్న తర్వాత ఏం చేశాడు తెలుసా? వ్యసనపడి, అంటే మూతి ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడట. అప్పుడు ప్రభు అన్నాడు, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరట సులభము అని అన్నాడు. ఈ మాట అన్న తర్వాత అక్కడ ఉన్నోళ్ళు అన్నారు, ఇంత నిష్కర్షగా మీరు మాట్లాడుతున్నారు ఏంటండి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడండి? రక్షణ పొందాలంటే కొంచెం మీరు చూసి చూడనట్టు ఉండాలి, చిన్న చిన్న తప్పులు కూడా వదిలేయాలి. ఈరోజు సంఘాల్లో చాలామంది కూడా అంటారు కదా, పాస్టర్ గారికి సలహాలు ఇస్తూ ఉంటారు, పోనీలేండి చిన్న చిన్న తప్పులే కదా, చేయనివ్వండి, అది చూసి చూడనట్టు ఉండండి అంటారు. కొంతమంది సేవకులు కూడా చూసి చూడనట్టు వదిలిపెడతా ఉన్నారు.
జాగ్రత్త, అలా వదిలిపెడితే తప్పదు, వారికంటే మీకే ఎక్కువ శిక్ష. నీ సంఘములో నీ యొక్క మందలో ఉన్న ఆ వ్యక్తి పాపం చేస్తున్నాడని తెలిసి కూడా నువ్వు గద్దించకపోతే, అతడు రాంగ్ రూట్లో వెళ్తున్నాడని తెలిసి కూడా నువ్వు గద్దించకపోతే ఆ పాపం ఎవరిది? నీదే. నిన్నెందుకు కాపరిగా పెట్టాడు? నిన్నెందుకు సేవకుడిగా నియమించాడు? గద్దించటానికే. నిన్ను కుటుంబ అధికారిగా ఎందుకు పెట్టాడు? కుటుంబాన్ని చక్కపరచటానికే. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఆ సహజమేలండి అని వదిలిపెడతా ఉంటారు. కానీ యేసయ్య అలాంటి వాడు కాదు. అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యేసయ్య అన్నాడు, మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి ఇది అసాధ్యం కాదు అని అన్నాడు. అంటే మనుషులు తలుచుకుంటే ఇది అసాధ్యం, కానీ దేవునికి అసాధ్యము కాదు. నేను ఇంకో ప్రశ్న వేస్తున్నా, ధనవంతుడికి పరలోక రాజ్యాన్ని వెళ్ళడానికి అవకాశం లేదా? మరి అలా అనుకుంటే అబ్రహాము ధనవంతుడు, పరదేశులో సింహాసనం వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పరదేశుని ఏలతన్నాడు. మరి అతనికి అవకాశం ఉందంటారా లేదంటారా? నేను ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా. పొట్టి జక్కయ్య అని ఒక ఆయన ఉన్నవాడు, ఆయన కూడా ధనవంతుడే, ఆయనకి అవకాశం ఉందంటారా లేదంటారా? అసాధ్యము కాని దానిని దేవుడు పొట్టి జక్కయ్య ద్వారా సుసాధ్యం చేశాడు. ధనం కలిగి ఉండడం తప్పు కాదు, కానీ డబ్బు సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ ధనాపేక్ష కలిగి ఉండడం తప్పు. ఈ అధికారికి ఏముందంటే ధనాపేక్ష ఉంది. దేవుని కొరకు ధనాపేక్షను వదిలిపెట్టలేదు. దేవుడు ఏమన్నాడంటే, ప్రభు ఏమన్నాడంటే, నన్ను వెంబడించమన్నాడు. ఆ మాట మర్చిపోయాడు. ప్రభువును మనం వెంబడించాలంటే మనలో వదిలిపెట్టాల్సింది ఏంటంటే ధనాపేక్ష వదిలిపెట్టాలి. ధనాపేక్షకు సాదృశ్యమైన సిరిని వదిలిపెట్టాలి. ధనాపేక్షకు సాదృశ్యమైన శరీర ఆశలను వదిలిపెట్టాలి. ధనాపేక్షకు సాదృశ్యమైన మనలో ఉన్న ఆశలన్నింటిని వదిలిపెట్టాలి. కోరికలన్నింటినీ సిలువేయాలి. ఇప్పుడు యేసయ్య భౌతికంగా చెబుతున్న మాట ఏంటంటే, నీ ధనాన్ని పేదలకిచ్చి నన్ను వెంబడించన్నాడు. అతను వదిలిపెట్టాల్సింది ఏంటంటే తనలో ఉన్న పాపం, ధనాపేక్ష ఒక పాపం. పాపం అనగానే ఒక ధనాపేక్ష ఒకటే కాదు, మనలో ఉండే ప్రతి దుర్నీతి కూడా పాపమే. యేసయ్య అంటాడు ఒక మాట, మీ ధనం ఎక్కడుండునో అక్కడే మీ హృదయం ఉండును. కాబట్టి ధనమున్న చోట ప్రభువు లేడు. యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయం 24 వచనంలో ఒక మాట అంటాడు, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. ఉంటే దేవునికి దాసులుగా ఉంటారు, లేదంటే సిరికే దాసులుగా ఉంటారు. రెండిటికి దాసులుగా ఉండలేరు. ఇప్పుడు యేసయ్య అతనికి ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ధనాన్ని వదిలిపెడితే నన్ను వెంబడించగలుగుతావు.
పాపాన్ని వదిలిపెడితే నన్ను వెంబడించగలుగుతావు, లోకాన్ని వదిలిపెడితేనే నువ్వు నన్ను వెంబడించగలుగుతావు. కానీ ఇవి నువ్వు పట్టుకొని వేలాడినంత కాలం నువ్వు నన్ను వెంబడించలేవు. అప్పుడు వాడేమన్నాడు తెలుసా? వాడిలో ఆశలు, కోరికలు, ధనాపేక్ష, దుర్బుద్ధి, దుర్నీతి చాలా ఉన్నాయి కాబట్టి వాడేం చేశాడంటే ఆ అధికారి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎవరిని? యేసయ్యను వదిలిపెట్టి ధనాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతడట రాయబడిన మాట మిక్కిలి ధనవంతుడట. అయితే మనుషులకు అసాధ్యము, కానీ దేవునికి అసాధ్యం కాదు. అందుకే ఆ వెరీ నెక్స్ట్ అధ్యాయంలోనే దానికి సూచనగా ఎవరైతే ఈ ప్రశ్న వేశారో ఆ ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ 19వ అధ్యాయంలో యేసయ్య యెరికోకి వెళ్ళాడు. యెరికోకి వెళ్తే అక్కడ సుంకపు గుత్తదారుడు, ఇతడు కూడా ప్రభుత్వ అధికారియే, ఆ యవనస్తుడు ప్రభుత్వ అధికారియే, ఇతడు కూడా సుంకపు గుత్తదారుడు, ఇతడు కూడా అధికారియే. రెండవది ఏంటంటే ఇతడు కూడా ధనవంతుడు. 18వ వచనంలో ఆ అధికారి ఆయనను చూశాడు. చూసినా కానీ ధనాన్ని వదిలిపెట్టలా, యేసయ్యను వదిలిపెట్టాడు. కానీ పొట్టి జక్కయ్యకున్నది ఏంటంటే చూడాలన్న ఆశ ఉంది. అందుకే యేసయ్య అతని దగ్గరకు వెళ్ళాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 39వ వచనం. గుడ్డోళ్ళేమో చూడాలి, చూసేవాళ్ళేమో గుడ్డోళ్ళు కావాలి. ఎందుకంటే ఆ కింద వచనం అంటాడు, పరిసయ్యులు అన్నారు, అయితే మేము గుడ్డివారమా అని అడిగారు. అందుకే యేసయ్య అన్నారు, గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును. ఒకవేళ మీరు చూడకుండా ఉంటే మీకు పాపం లేకుండా ఉండేది. కానీ చూచియు మేము చూచుచున్నాము అని నమ్మటం లేదు కదా, చూచుచూ మీరు నమ్మటం లేదు కాబట్టి పాపము ఇంకా నిలిచి ఉన్నది అని అంటాడు. యేసయ్యను కన్నులారా చూచినోడేమో ధనం కోసం యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక్కడ జక్కయ్యట చూడగోరి యేసయ్యను చూడాలన్న ఆశ. యాక్చువల్గా సుంకపు గుత్తుదారుడు అంటే ఎవరో తెలుసా? సుంకపు గుత్తదారులు అంటే యూదులలో ఉన్నవారే, యూదులే కానీ రోమీయుల రాజ్య పరిపాలన కింద పనిచేసేవాళ్ళు వీళ్ళు. రోమా ప్రభుత్వం ఏది చెబితే అదే చేస్తారు. ఇక ధర్మశాస్త్రం అని, నీతి అని, న్యాయం అని, అయ్యో మా ప్రజలే, సాటి సహోదరులే అన్న ఆ కృతజ్ఞత కానీ ఆ యొక్క దయా దాక్షిణ్యం కానీ ఏముండదు. రోమీయులు ఎలా సుంకం వసూలు చేయమంటే అలా సుంకం వసూలు చేసేవాళ్ళు. ఇంకా ఏంటో తెలుసా, వీళ్ళు వాళ్ళు ఒకటి వసూలు చేయమంటే నాలుగు వసూలు చేసే రకం. యూదా మతంలోనే ఉన్నారు, యూదా ధర్మశాస్త్రం తెలిసిన వారే, కానీ ఆ ధర్మశాస్త్రాన్ని ఎప్పుడు చదివినోళ్ళు కాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 46వ వచనం ఉంటుంది కదా, మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమిస్తే మీకేంటి ప్రతిఫలం? సుంకర్లు కూడా అలాగే చేస్తారు కదా. సుంకర్లు ఏం చేస్తారంట? వారిని వారే ప్రేమించుకుంటారు, ఇతరులను ప్రేమించరు. ఇలాంటి సుంకరి ధనవంతుడట, కానీ ఇతడు యేసుని చూడగోరాడట. చూచిన వాడేమో నమ్మటం లేదు, కానీ చూడని వాడేమో చూడగోరాడు. అతని దగ్గరకు యేసయ్య వెళ్ళాడు. వెళ్ళగానే ఎంత గొప్ప మార్పు చూడండి. జక్కయ్య, నేను నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నది, దిగిరా అని అన్నాడు. అసలు జక్కయ్యలో ఎంత సంతోషమో, ఎంత సమాధానమో. ఎప్పుడైతే యేసయ్య ఆ మాట పిలుపును ఇచ్చాడో వెంటనే చకచక చకచక మేడి చెట్టు దిగాడండి. అక్కడ రాయబడిన మాట, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అలా చేర్చుకున్న వాడిలో ఎంత గొప్ప మార్పు. నిలబడి అంటాడట, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బేదలకిచ్చుచున్నాను. యేసయ్యను ఎప్పుడైతే తన ఇంటిలోకి ఆహ్వానించాడో ధనాపేక్ష దానంతటకు దాదే దారి పట్టుకుని బయటికి వెళ్ళటం ప్రారంభించింది. ఎలా వెళ్తుందో తెలుసా? నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడలా, 4 దారుల్లో వెళ్తుందట అది. అర్థమవుతుందా? నాలుగంతలు మరలా చెల్లింతును. ఒకదారి కాదు, 4 దారులు పట్టుకొని అతనిలో ఉన్న ధనాపేక్ష బయటికి వెళ్తా ఉంది. యేసయ్యను నీ ఇంటిలోకి ఆహ్వానిస్తే ఎస్, నీ కుటుంబంలో ఉన్న ధనాపేక్ష, సిరి, పాపము, లోభము ఇవన్నీ కూడా ఒక దారిలో వెళ్ళవు, 4 దారుల్లో పరుగులు తీస్తూనే ఉంటాయి బయటికి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఈ ధనవంతుని విషయంలో దేవునికి సాధ్యమైందా అవలేదా? వాళ్ళు ఏమంటారంటే, ఇంత నిష్కర్షగా మీరు మాట్లాడితే రక్షణ ఎలా సాధ్యమండి? మీరేమో నేను లోకానికి రక్షించడానికి వచ్చిన లోకరక్షకుడు అంటారు, మాటలు చూస్తేనేమో నిష్కర్షగా ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం అంటే మనుషులకు సాధ్యం కాదు, కానీ దేవునికి సాధ్యమే. ధనాపేక్షను, పాపాన్ని, దుర్లభాన్ని, లోభత్వాన్ని వదిలిపెట్టిన జక్కయ్య 7 రకాల ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అది ఎలా చెప్పగలరు అని మీరు ప్రశ్న అడుగుతారు ఇప్పుడు. సోదరండి, అదే లూకాసువార్త 19వ అధ్యాయం 9వ వచనం, ఇతడును అబ్రహాము కుమారుడే. అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు ఎన్ని రకాలుగా ఆశీర్వదించాడో తెలుసా? అబ్రహాము ధనవంతుడైతే తన కుమారుడు పేదవాడవుతాడా? ధనవంతుడే అవుతాడు. అబ్రహాము ఎన్ని ఆశీర్వాదాలు పొందుకున్నాడో, ఎస్, అబ్రహాము కుమారుడుగా పిలువబడిన జక్కయ్య 7 రకాల ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ధనాన్ని వదిలిపెట్టినోడి ఇంటికి ఆశీర్వాదాలు వచ్చాయి. యేసయ్యను వదిలిపెట్టినోడికి నరకం వచ్చింది. అబ్రహాముకున్న ఆశీర్వాదాలు ఏంటంటే, ఆదికాండము 12వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు. యెహోవా అన్నారు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. 2వ వచనంలో, అలా నువ్వు గనక వెళితే 1, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, 2, నిన్ను ఆశీర్వదిస్తాను, 3, నీ నామమును గొప్ప చేస్తాను, 4, నీవు ఆశీర్వాదముగా ఉందువు, 5, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, 6, నిన్ను దూషించిన వారిని శపించెదను. 7, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. 7 రకాల ఆశీర్వాదాలకి జక్కయ్య వారసుడయ్యాడు. ఎప్పుడో తెలుసా? యేసయ్యను తన ఇంటిలో చేర్చుకొని తన కుటుంబంలో ఉన్న ధనాపేక్షను వదిలిపెట్టినప్పుడు. ఆ ధనాపేక్ష కలిగిన వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? లూకాసువార్త 16వ అధ్యాయము 22 నుంచి 24 వచనాలు మనం చదువుకుందాం. ఎక్కడికి వెళ్ళాడు ధనవంతుడు చనిపోయినాక? నరకానికి వెళ్ళాడు. అగ్ని జ్వాలల మధ్య యాతన పడడానికి, యాతన స్థలానికి వెళ్ళాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీ ఇంటి ద్వారాన్ని దగ్గరకు వచ్చి తలుపు కొట్టినప్పుడు తలుపు తీయాలి, ఆయనను చేర్చుకోవాలి, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయాలి, ఆయన వదిలిపెట్టమంది వదిలిపెట్టాలి, ఆయనను వెంబడించమన్నప్పుడు వెంబడించాలి, అంతే. ధనవంతుడు, లోభి, ధనాపేక్ష కలిగిన వాడు, ఒకటికి నాలుగంతలు వసూలు చేసే సుంకరిని దేవుడు మార్చాడా? మార్చలేదా? మార్చాడు. మనుషులకు అసాధ్యమైంది కానీ దేవుడికి ఎందుకు అసాధ్యమైందండి? దేవునికి సుసాధ్యమే. కొంతమంది ప్రగల్భాలు చెప్తారు, నన్ను పుట్టించిన వాడు దిగి వచ్చినా నా సమస్యలను పరిష్కారం కనుగొనలేరండి అని అంటారు. ఇంపాసిబుల్ అంటారు. ఇంపాసిబుల్లోనే పాసిబుల్ ఉంది. దేవుడు అంటాడు, I am possible, నాకు పాసిబుల్. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యము. నువ్వెంత పాపివైనా, రోగివైనా, లోభివైనా, ధనాపేక్ష కలిగిన వాడివైనా నీ రోగాన్ని కుదిరించడం దేవునికి సాధ్యమే. నీ పాపాన్ని తొలగించడం దేవునికి సాధ్యమే. అయితే నీలో ఒక చిన్న కోరిక ఉండాలి. ఏంటో తెలుసా? ఆయనను చూడాలన్న ఆశ ఉండాలి, మారాలన్న ఆశ ఉండాలి, మార్పు చెందాలన్న తపన ఉండాలి. దేవుడు నీ జీవితంలోకి వచ్చి నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యాలు చెయ్యాలి అంటే నువ్వు విరగ్గొట్టబడాలి. పాపములో విరగ్గొట్టబడాలి, సిరి విషయంలో విరగ్గొట్టబడాలి. అప్పుడు దేవుడు నీ దగ్గరకు వస్తాడు, నీ కుటుంబంలో కార్యాలు చేస్తాడు, నీ జీవితంలో కార్యాలు చేస్తాడు, నీ కుటుంబంలో మేలులు చేయడం ప్రారంభిస్తాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అక్కడ అంటాడు, అలాగే ధనవంతుడు కూడా తన ప్రయత్నములలో వాడిపోతాడు. ధనవంతుడు ఏమవుతాడు? తన ప్రయత్నాల్లో వాడిపోతాడు. వాడికి తప్పదు నరకం.
ప్రభు ఏమో తన వైపు పరలోకాన్ని పెట్టుకొని కూర్చున్నాడు, సాతానుగాడేమో ఈ లోకంలో ఉన్న సిరినంతటిని ఒకవైపు పెట్టుకొని కూర్చున్నాడు. మనుషులు నిత్య జీవం వైపు చూడటం లేదు, ప్రభు వైపు చూడటం లేదు, సిరి వైపు చూస్తూ ఉన్నారు. ఇంకో విషయం చెప్పనా, అసలు వాడికి సిరి ఇచ్చే అవకాశమే లేదండి, వాడు ఆశీర్వదించే అవకాశమే లేదండి, అసలు వాడికి అధికారమే లేదండి. మనోళ్ళు సిరి వైపు చూస్తున్నారు, తలుపు బెలుకులు చూస్తున్నారు తప్ప నీకు సిరి రావాలన్నా, ఉద్యోగం రావాలన్నా, ఆరోగ్యం రావాలన్నా, నీ జీవితంలో సర్వం పోగొట్టుకుని తిరిగి రావాలన్నా సరే నువ్వు దేవుని వైపే చూడాలి. వాడి దగ్గర ఏ అధికారము లేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని సైతం వాడు మాయ చేయాలని చూశాడు. ఈ లోకమంతా, ఈ లోకాధికారం అంతా నా చేతిలో ఉంది, నీకు ఇస్తానన్నాడు. వాడికి అసలు లోకాధికారం ఎక్కడ ఉంది వాడికి? లోకాన్ని సృష్టించిన వాడు, లోకాన్ని ఏళ్తున్నవాడు, ఆకాశమును తన సింహాసనముగా, భూమిని తన పాదపీఠముగా చేసుకొని పరిపాలిస్తున్నవాడు మన ప్రభువే. అసలు వాడికి ఎక్కడుంది అది? అలా భ్రమ కలిగిస్తున్నాడు. సిరికి దాసుడవు దాసుడవు అంటున్నాడు, కానీ వాడి దగ్గర సిరి లేదు, సంపద లేదు. నరకానికి పరలోకానికి మధ్య పెద్ద తేడా ఏం లేదు, ఒక గీతే తేడా. ఎలా చెప్పగలరు మీరు? ఎందుకంటే నరకయాతన పడుతున్న వాడు, ఆ ధనవంతుడు అబ్రహాము పరదేశంలో ఉంటే పిలిచాడు, వినపడింది అబ్రహాముకి, అంటే పక్కనే ఉంది. ప్రియా సహోదరి సహోదరుడా, గీత అవతలకు పోయావా కథం. యువతలు ఉన్నంత వరకే నువ్వు సేఫ్టీ, యువతలు ఉన్నంత వరకే నువ్వు సేఫ్గా ఉంటావు. అవతలకు వెళ్ళావా తప్పదు నరకం. అందుకే మనం ఆశలు, లోభత్వం మొత్తం కూడా సిలువ వేయాలి. మన ఆశలన్నింటినీ ఆరాధనలో ఆయనకు సమర్పించాలి. మన ముందున్న పితరులు వారికున్నది కూడా ఆరాధనగా సమర్పించారు. కుమారుడు కావాలనుకొని కుమారుని పొందుకున్న తర్వాత అబ్రహాం ఏం చేశాడు తెలుసా? దేవుడు అడిగితే అర్పించేశాడు. నాదంటూ ఈ లోకాన్ని ఏది లేదు ప్రభువా, మొత్తం నీదే, తీసేసుకో అన్నాడు. ఇది నిజమైన ఆరాధన అంటే ఇది. మనందరం ఆరాధన చేస్తాం, స్తుతి చెల్లిస్తాం, పాటలు పాడతాం, దేవా స్తోత్రం అంటాం. అసలు నిజమైన ఆరాధన అంటే ఏంటో తెలుసా? నీకున్నదాన్ని ఆయనకు వదిలిపెట్టడం. జక్కయ్య చేసింది అదే. నాకొద్దు ప్రభువా, నువ్వు ఉన్నావు కదా, అది చాలు, ఇదిగో నేను వదిలిపెడుతున్నాను వదిలిపెట్టాడు. వదిలిపెట్టిన వాడు పరలోక రాజ్యానికి వారసుడయ్యాడు. నీలో ఉన్న పాపాన్ని ఈరోజు ఆరాధనలో వదిలిపెట్టాలి. నీలో ఉన్న లోభత్వాన్ని ఈరోజు నువ్వు వదిలిపెడితే ఆయన వస్తాడు. నేనేమంటానంటే, ప్రార్థన అంటే ఏం లేదండి. ప్రార్థన అంటే నీలో ఉన్న పాపం అంతటి మూటగట్టి దేవునికి ఇస్తే ఆయనలో ఉన్న పరిశుద్ధత అంతటిని తీసుకొచ్చి నీకు ఇస్తాడు. నీలో ఉన్న పాపము, లోభము, అపవిత్రత, అజ్ఞానము, అవిధేయత ఇవన్నిటిని మూటగట్టేసి ఏసైకి ఇచ్చేసి, ఇదిగో ఇది నేను వదిలిపెడుతున్నా, పొట్టి జక్కయ్యలాగా ధనాపేక్ష వదిలిపెట్టినట్టు నేను వదిలిపెడుతున్నా, అనగానే ఆయన వెంటనే ఏం చేస్తాడు తెలుసా? మొత్తం తీసేసుకుంటాడు. తీసేసుకొని నీ దగ్గర ఉన్న మొత్తం తీసేసుకొని ఆయన దగ్గర ఉన్నాయి నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు. పొట్టి జక్కయ్యకి అదే ఇచ్చాడు. అబ్రహాము కుమారుడు. అబ్రహాము కుమారుడు ఈ లోకంలోనే కాదు, పరదేశులో కూడా అబ్రహాము రొమ్మున అనుకుంటాడు. లాజరు చనిపోయి వెళ్ళాడు తెలుసా? పరదేశులో అబ్రహాము రొమ్మున అనుకోవటానికి వెళ్ళాడు. ఇప్పుడు పొట్టి జక్కయ్యకున్న ఆ వెరీ నెక్స్ట్ అవకాశం ఏంటో తెలుసా? ఈ లోకంలో ఏడంతల ఆశీర్వాదం, చనిపోయిన అబ్రహామును రొమ్మున, నెమ్మది పొందు స్థలములలో అబ్రహాము రొమ్మున ఆనుకునే అవకాశం. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను ప్రశ్న వేసుకో. ఒకవేళ ఈ వాక్యం నిన్ను నిష్కర్షగా గద్దిస్తున్నట్లు ఉండొచ్చు, వదిలిపెట్టు వదిలిపెట్టు అని చెబుతూ నిన్ను బలవంతం చేసినట్లుగా ఉండొచ్చు. కానీ ఈ వాక్యం ఖచ్చితం, సత్యం. ఉన్నది ఉన్నట్లుగా ఈ వాక్యము నిన్ను సరిచేస్తున్నట్లయితే వెంటనే లోబడు, పొట్టి జక్కయ్యలాగా. పారిపోవద్దు ఆ అధికారిలాగా. నువ్వు వెంటనే లోబడితే ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని అనుభవించే కృపనిస్తాడు. ఎందుకంటే అబ్రహాము ఈ లోకంలో ఆశీర్వదించబడ్డాడు, పరలోకంలో కూడా పరదేశంలో సింహాసనం వేసుకుని కూర్చున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా వదిలిపెట్టాల్సింది వదిలిపెట్టాలి. చాలాసార్లు దేవుని దగ్గరకు వచ్చి అడగవలసిన ప్రశ్నే అడుగుతున్నావు, ఆన్సర్ కూడా పొందుకుంటున్నావు, కానీ దానిని పాటించటం లేదు. వదిలిపెట్టమన్నప్పుడు వదిలిపెట్టడం లేదు. ఎంత వాక్యం నువ్వు విన్నావని కాదు, ఎంత విన్నా ఆ వాక్యాన్ని, ఒక సెంటెన్స్ విన్నా ఆ వాక్యాన్ని నువ్వు పాటిస్తే అదే చూస్తాడు దేవుడు. చూచినవాడు చూడకుండా ఉండవలెను, చూడనివాడు చూడవలెను. దాని నిమిత్తమే, ఆ తీర్పు నిమిత్తమే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. నిజమే, నువ్వు పాపులను పిలవటానికి వచ్చావు. ఈ లోకంలో ఘోరమైన పాపులు ఎవరైనా ఉన్నారంటే ఇదిగో నేను, మేము ఒప్పుకుంటున్నాం. నువ్వు అన్నావు కదా, నేను పాపులను పిలవడానికి వచ్చాను, ఆ అధికారి వలె నీతిమంతులను పిలవటానికి రాలేదు. ఈ లోకంలో నీతిమంతులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరిలో లోపం ఉంది. bible సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరు పాపులే అని. కానీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన జక్కయ్యను నాయన అబ్రహాము కుమారుడు పరలోకానికి వారసుని చేశావు. నిజమే ప్రభువా, మేము ఘోరమైన పాపులము. ఈరోజు ఎవరైతే నాయన అయా నా ప్రభా సుంకరి వలె నేను పాపిని అని రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నారో నాయన, నీ బిడ్డలకు ఈరోజు నాయన పశ్చాత్తాపం, పరివర్తన, పరలోక దర్శనం కలుగు చేయమని వేడుకుంటున్నాం.
మేము కూడా ప్రభువా అబ్రహాముకు వారసులుగా, అబ్రహాము కుమారులుగా, పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని ఆశపడుతున్నాం. ఆశతో నీ సన్నిధికి వచ్చి మాలో ఉన్న సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభు చేసి జక్కయ్యను ఆశీర్వదించినట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరూ నాయన జక్కయ్య వలె 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించినట్లుగా కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.